పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవయో తారీఖు శుక్రవారం. మొత్తం మీద ఈరోజు అన్ని ఇండిసెస్ కూడా ఓకే, సెక్టార్స్ కన్స్ట్రక్షన్ కానీ, పిఎస్సి కానీ, కన్సంప్షన్, ఆఫ్ కోర్స్ ఏంటంటే మీడియా, ఎంటర్టైన్మెంట్ అన్నీ కూడా గ్రీన్లో చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. అది ఫ్రెండ్స్, ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ కొద్దిగా తడబడింది మార్కెట్, బట్ అక్కడ నుంచి కూడా వన్ సైడ్ ర్యాలీ అనేది కనబరిచింది. So end of the day మనం అబ్జర్వ్ చేస్తే పెరుగుతున్న స్టాక్ ఏమో మూడు వందల యాభై నాలుగు ఉన్నాయి, కిందకి వెళ్ళిపోతున్న స్టాక్స్ ఏమో నూట నలభై ఏడు అనేది ఉంది. మొత్తం మీద బుల్లిష్ సెంటిమెంట్ అనేది ప్రస్తుతం అయితే కనిపిస్తుంది based on the advance decline ratio. ఈరోజు కొన్ని స్టాక్స్, ముఖ్యంగా స్విగ్గీ, హోండాయ్, వారీ ఎనర్జీస్ ఇటువంటి స్టాక్స్ అనేది ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే ఇక్కడ లండన్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ఈ యొక్క ఎఫ్టిఎస్సి అనే ఇండెక్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ టైమ్స్ స్టాక్ ఎక్స్చేంజ్ అంట. ఎప్పుడైతే ఈ స్టాక్స్ని దీంట్లో యాడ్ చేసిందో గ్లోబల్ ఫండ్స్ వీటిని స్టాక్స్ని వెయిటేజ్ ప్రకారం దాన్ని మ్యాచ్ చేయడానికి కొనాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే స్ట్రాంగ్గా గ్లోబల్ ఫండ్స్ అనేది కొంటూ ఉన్నాయో డెఫినెట్గా ఏంటంటే స్ట్రాంగ్ డిమాండ్ ఉంటుంది కాబట్టి స్టాక్ ప్రైసెస్ అనేది పెరగడానికి ఆస్కారం ఉంది. అందుకని ఈరోజు ఈ యొక్క పర్టికులర్ స్టాక్ సిగ్నిఫికెంట్గా పెరగడం జరిగింది. జెఫరీస్ అనే సంస్థ State Bank of India S B I మీద పాజిటివ్గా ఉంది అండ్ బై కాల్ అనేది కూడా ఇనిషియేట్ చేసింది. ఈ యొక్క particular stock up side twenty one percent దాకా వెళ్ళడానికి ఉందని చెప్పేసి మెన్షన్ చేశారు. హెల్దీ అవుట్లుక్ అనేది కనిపిస్తూ ఉంది అని చెప్పేసి పర్సనల్గా నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. బ్యాంక్ సర్వీసెస్ మెరుగుపడ్డాయి. ఆఫ్ కోర్స్ ఏంటంటే ఇన్సెంటివ్స్ అనేది ఇస్తున్నారు. అట్ the same time ఇప్పుడు ఏదైనా సర్వీసెస్ అనేది చేశారనుకోండి, service like Aadhaar Aadhaar update, phone number update ఇట్లాగా ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఛార్జ్ చేస్తున్నారు అనమాట, like hundred rupees, two hundred rupees అలాగా. సో ప్రాబ్లీ లాంగ్ రన్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క మోడల్ అనేది చాలా సస్టైన్ అండ్ హెల్దీగా కనిపిస్తుంది. డిఫెన్స్ సంబంధించిన స్టాక్స్ కానీ ఇండెక్స్ కానీ కపుల్ ఆఫ్ డేస్లో కపుల్ ఆఫ్ డేస్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అగైన్ ఈరోజు బౌన్స్ బ్యాక్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే ఇజ్రాయెల్-ఇరాన్ ఎస్కలేషన్స్, వాళ్ళిద్దరి మధ్య వార్ అనేది కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది. సో దానికి సంబంధించిన స్టాక్స్ లైక్ బీఈఎల్ కానీ, G R S E and of course B L ఇవన్నీ కూడా పెరగడం అనేది జరిగింది. అది ఫ్రెండ్స్, లాంగ్ రన్లో ఎలా ఉందంటే కంపెనీలు ప్రస్తుతానికి మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి. ఈ జియోపొలిటికల్ ఇష్యూస్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ కోవలో ఏంటంటే వీటికి డిమాండ్ అనేది మేబీ ఏదైనా టెంపరీగా తగ్గినా మళ్ళీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ పోర్ట్ఫోలియోలో కొంత పోర్షన్ అనేది అలొకేట్ చేస్తూ ఈ కంపెనీలు ఎప్పుడైతే డిస్కౌంట్ అవుతున్నాయో లాంగ్ టర్మ్ వ్యూలో బయింగ్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఆశీష్ కసోలియా ఈయన one of the ace investor అనమాట. ఈయన కొన్న stock Aeroflex, okay, of course majority stake అనేది ఉంది. ఇది లాస్ట్ త్రీ సెషన్స్లోనే ట్వంటీ నైన్ పర్సెంట్ పైన ర్యాలీ అనేది కనబరిచింది. చైనా ఏం చేసిందంటే రేర్ ఎర్త్ ఏవైతే మ్యాగ్నెట్స్ ఉన్నాయో వాటి యొక్క ఎక్స్పోర్ట్స్ని చాలా టైట్ చేసిందనమాట. సో ఎక్స్పోర్ట్స్ అనేది ఆల్మోస్ట్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అనేది డ్రాప్ అయిపోయింది. సో ఇవి కావాలి మనకి, ఎందుకంటే ఇవి అందరి దగ్గర లేవు.
Ninety five percent rare earth magnets అనేది చైనానే సప్లై చేస్తూ ఉంది. బట్ దాన్ని కొంచెం అడ్వాంటేజ్గా తీసుకుంది కాబట్టి ప్రస్తుతం ఏంటంటే వీళ్ళ యొక్క ఆపరేషన్స్ కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అందుకని Bajaj Auto, Hero MotoCorp shares అనేది టూ పర్సెంట్ దాకా పడిపోయాయి. ఇక బోఫా వచ్చేసరికి సీమెన్స్ అనే కంపెనీ మీద ఏంటంటే అండర్ పర్ఫార్మర్ అనే కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అందుకని స్టాక్ అనేది కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్నటి రోజున ఈ ఫైనల్ గైడ్ లైన్స్ అనేది ప్రాజెక్ట్ ఫైనాన్స్ నామ్స్ మీద రిలీజ్ అనేది చేయడం జరిగింది. అదే ఇది కొద్దిగా సడలింపుగా ఉన్నాయి, లైక్ పవర్ కానీ ఇన్ఫ్రా అండ్ పబ్లిక్ ఫైనాన్స్ స్పేస్లో వర్క్ చేస్తున్న కంపెనీలకి. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. మార్కెట్ ఎప్పుడైతే వీక్గా ఉందో మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ అనేది ఎక్కువగా డౌన్ఫాల్ అనేది ఉంటుంది. బట్ అగైన్ ఏంటంటే త్రీ డేస్ కంటిన్యూస్గా లాస్ అవుతూ వస్తూ ఉన్న మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఈరోజు ఏంటంటే బౌన్స్ అనేది జరిగింది. ముఖ్యంగా Waaree Energies, I R E D A, RailTel, other stocks అనేది సిక్స్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. హెచ్డిఎఫ్సికి సంబంధించిన హెచ్డిఎఫ్సి ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ఐపీఓ గ్రే మార్కెట్ ప్రీమియం అనేది స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే గ్రే మార్కెట్ ప్రైస్ అనేది ఎయిటీ త్రీ రూపీస్ అనేది ఎక్స్ట్రా కనిపిస్తుంది. పర్సంటేజ్గా చూస్తే కూడా eleven point two two percent అనేది కనిపిస్తుంది అన్అఫీషియల్ మార్కెట్లో. So based on the grey market price ఏంటంటే దీనికి లిస్టింగ్ గెయిన్స్ అయితే ఉండడానికి పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ మధ్యకాలంలో హోల్గా మీడియా సెక్టర్ అనేది అండర్ ప్రెషర్లో ఉంది. At the same time Sun T V కూడా కంటిన్యూస్గా పడిపోతూ వస్తూ ఉంది. ఎందుకంటే మారన్ బ్రదర్స్ మధ్యలో కొద్దిగా ఏంటంటే గొడవలు అనేది ఉన్నాయన్నమాట. సో ఒకళ్ళ మీద ఒకళ్ళు క్లైమ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ సన్ టీవీ అనేది కొద్దిగా క్లారిఫికేషన్ ఇచ్చింది. ఇవే ఇవేవైతే వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నాయో వాగ్వివాదాలు ఇవన్నీ కూడా పర్సనల్ వాళ్ళకి సంబంధించినవి, కంపెనీ ఆపరేషన్స్ మాత్రం యథావిధిగా కొనసాగుతూ ఉన్నాయి. ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఆపరేషన్స్ మీద లేదు అని చెప్పేసి చెప్తూ ఉంది. అందుకని ఈరోజు ఈ యొక్క స్టాక్ అనేది స్ట్రాంగ్గా బౌన్స్ బ్యాక్ అనేది కూడా జరిగింది. ఇక పుట్ అండ్ కాల్ ప్రీమియమ్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్లయితే మార్నింగ్ కొద్దిగా మార్కెట్ అనేది సైడ్ వేస్ లాగా అనిపించిన దాని తర్వాత ఏంటంటే కంటిన్యూస్గా మార్కెట్ బుల్లిష్ సెంటిమెంట్లోకి రావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఏదైతే లైట్ గ్రీన్ కానీ బ్లూగా కనిపిస్తుందో ఇది కాల్ ప్రీమియం అనమాట. కాల్ ప్రీమియమ్స్ రైజ్ అవుతున్నాయంటే మార్కెట్ బుల్లిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే పుట్ ప్రీమియమ్స్ అనేది కంటిన్యూస్గా డ్రాప్ అయిపోతూ ఉన్నాయి. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసే ముందు ఇక్కడ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే twenty five thousand one hundred పైన అయితే క్లోజ్ అయింది, వన్ పాయింట్ త్రీ పర్సెంట్ పాజిటివ్గా ఉంది. ఇక పుట్ కాల్ రేషియో అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే వన్ పాయింట్ వన్ త్రీ అనేది కనిపిస్తుంది. So based on the put call ratio మనకేంటంటే ఇక్కడ లాంగ్ సైడ్ ఎక్కువగా ఉన్నారు, అంటే పుట్స్ అనేది సెల్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు, which is a bullish sign. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ సెవెన్ అనేది చూపిస్తుంది. స్టిల్ కొద్దిగా కాల్స్ అనేది సేల్ చేశారు. ఓకే, స్లైట్గా బ్యాంక్ నిఫ్టీలో బేరిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ త్రీ ఫోర్ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే బ్యాంక్ నిఫ్టీలో సారీ సెన్సెక్స్లో బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది.
ఇక ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఏకంగా ఫోర్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి విక్స్ చెప్తుంది. అయితే యూఎస్ మార్కెట్ అగైన్ ఏంటంటే స్ట్రాంగ్ బౌన్స్ అయింది. మనం చూస్తున్న సమయానికి మూడు వందల పద్దెనిమిది పాయింట్లు ఈ యొక్క Dow Jones industrial average future అనేది ట్రేడ్ అవుతుంది, which is a positive sign. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర బౌన్స్ అనేది అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంది. నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే స్ట్రాంగ్ మూవ్ వచ్చింది. త్రీ డేస్ సెల్లింగ్ అనేది చేశారు. ఇక్కడ కొద్దిగా డౌట్ అనేది మనం చెప్పుకున్నాం, ఎందుకంటే ఇక్కడ డోజీ ఫార్మేషన్ జరుగుతుందంటే ఐదర్ బుల్లిష్ కానీ బేర్స్ కానీ కంట్రోల్ అయితే మార్కెట్లో తీసుకోలేదని చెప్పేసి. అగైన్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుని అక్కడ నుంచి కూడా మళ్ళీ బౌన్స్ అనేది జరిగింది. సో ఇండియన్ మార్కెట్స్లో కాన్ఫిడెన్స్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి ఈ యొక్క బౌన్స్ అనేది చెప్తూ ఉంది. ఎనీహౌ ఇమీడియట్గా మనకి అప్ సైడ్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు అనేది కనిపిస్తుంది. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు దాకా కూడా వెళ్ళడానికి అయితే పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో ఇన్ ఎ బిగ్గర్ పిక్చర్లో మార్కెట్ ఎలా ఉందంటే బయర్స్ సెల్లర్స్ వీక్గా ఉన్నారు. Buyers probably one two days ఏదైనా కన్సల్టేషన్, అగైన్ మళ్ళీ ఈ యొక్క హైని బ్రేక్ చేయడం అయితే జరగడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో ఎగ్జాక్ట్గా ఆ లెవెల్లో సపోర్ట్ అనేది తీసుకుంది. అక్కడ నుంచి కూడా స్మాల్ నెక్ లైన్ ఏదైతే ఉందో ఆ నెక్ లైన్ అనేది బ్రేక్అవుట్ అయితే చేసింది. Of course put call ratio ప్రకారం కొద్దిగా వీక్గా ఉంది, బట్ స్టిల్ priceaction అయితే స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ప్రాబ్లీ ఈ లెవెల్ అనేది మనం వాచ్ చేయాలి. వన్ టూ డేస్ ఏదైనా కన్సల్టేషన్ కూడా జరగవచ్చు, చెప్పలేము. బట్ ఎనీహౌ మనకైతే వీక్నెస్ అనేది కనిపించట్లేదు బ్యాంక్ నిఫ్టీలో. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి అగైన్ ఏంటంటే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో బ్రేక్అవుట్ చేసింది. ప్రాబ్లీ ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది, దాని తర్వాత ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు దిశగా ట్రావెల్ అయితే చేస్తూ ఉంది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటూ కిందకైతే వస్తుంది. ఈ లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది సపోర్ట్ కోసం. సిల్వర్ కూడా కొద్దిగా స్ట్రాంగ్గానే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇక్కడైతే మనకి వీక్నెస్ అయితే లేదు, కానీ ఓ కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇక న్యాచురల్ గ్యాస్ సిగ్నిఫికెంట్గా అప్ ట్రెండ్లో కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది. ఇక క్రూడ్ ఆయిల్ వచ్చేసరికి కొంచెం ట్రిక్కీగా ఉంది, ఎందుకంటే ఓవర్ న్యూస్ అనేది ఫ్లో జరిగింది కాబట్టి కొంచెం ఓవర్ ఎక్స్టెండెడ్ ప్రైస్కి వెళ్ళింది. చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ ఈరోజు బిట్ కాయిన్ మనకి మంచి అప్డేట్స్ అయితే టెలిగ్రామ్లో షేర్ షేర్ చేసుకున్నాం. సో ఈ యొక్క లెవెల్ అనేది నేను మెన్షన్ చేశాను. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిన తర్వాత ఎర్వీ సిగ్నిఫికెంట్ మూవ్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా కంటెంట్ అనేది నచ్చితే తప్పకుండా జాయిన్ అవ్వండి. సో చూద్దాం, ప్రస్తుతం అయితే మనకి వార్ ఎఫెక్ట్ కానీ ఏమీ నెగిటివ్గా కనిపించట్లేదు. Probably one or two days ఏదన్నా ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నా మళ్ళీ బుల్లిష్ స్టాన్స్లో మార్కెట్ అయితే కంటిన్యూ అవడానికి పాసిబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఎవరైతే మార్కెట్ కిందకు వెళుతుందని షార్ట్ చేశారో వాళ్ళు కూడా స్ట్రాంగ్గా రికవరీ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.